So hey guys, welcome back to our today's vlog. Vlog కాదు, ప్రాంక్ వీడియో. శృతి మీద రివెంజ్ ప్రాంక్ చేస్తున్నాను నేను ఈరోజు. ఆ రివెంజ్ ప్రాంక్ ఏంటిదంటే హనీ ప్రాంక్. హనీ ప్రాంక్ అంటే హనీ ఉందా, హనీలో మనం మనం నూనె కల్పిద్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాము.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
అండ్ ఆల్సో అందరూ అంటే స్క్రిప్టెడ్ ప్రాంక్, పాత వీడియో పెడుతున్నాం అని. ఒకసారి డేట్ చూడండి, ఒకసారి మీరు డేట్ చూడండి, టైం చూడండి. టైము ఎయిట్ ఎయిట్ థర్టీ అనుకోండి, round figure eight thirty. Date December six. అందరూ పాత వీడియో పెడుతురు అన్నారు, పాత వీడియో కాదు ఇది, కొత్త వీడియో. ఇంకోటి అది స్క్రిప్టెడ్ ప్రాంక్ కూడా అంటారు, కానీ స్క్రిప్టెడ్ ప్రాంక్ కాదు, రియల్ అది. ఇగోండి, ఇంట్లో కూడా ఎవరు లేరు. అంటే మమ్మీ డాడీ నేను కార్తీక్, శృతి కొంచెం బయటికి వెళ్ళింది, ఇదిగోండి, శృతి కూడా లేదు. సో ఇప్పుడు ప్రాంక్ విషయానికి వస్తే, ఈ హనీ ఇప్పుడు ఈ ఫోన్ ఉందా, ఈ ఫోన్తో కూడా వీడియో తీస్తాం. ఎందుకంటే శృతికి తెలవాలి కదా మనం హనీలా కలిపినామని, నూనె కలిపినామని తెలవాలి కదా. తెలవాలంటే ఎవిడెన్స్ కావాలి. మనం ఈ వీడియో ఆపి మనకి చెప్పేయలేము కాబట్టి ఈ ఫోన్తో ఇంకో ఫోన్తో వీడియో తీస్తున్నా. సో వీడియో మాత్రం కే ర్యాంప్ ఉంటుంది చూడండి మీరు. సరే. సో గాయస్, ఇప్పుడైతే హనీ హనీని మనము రెండింటిలో కలుగుతుంది. ఎందుకంటే శృతికి డౌట్ రాదు, మనం చేస్తున్నాం కాబట్టి ఆ ముఖాన్ని తినిపించదు. ఆమె డౌట్ వచ్చింది, కానీ ఎందుకు అని చెల్లె మీద నమ్మకం ఉండే, ఇప్పుడు చెల్లె మీద నమ్మకం పోయింది. ఇంత చాలు, పిల్లలే కదా. దీంట్లో మనము క్వింటల్ నూనె కలుపుతాం. ఇంత చాలా కార్తీక్,
నూనె కొంచెం వేయాలి.
ఇంకా కొంచెం పోనీ, చిన్న పిల్లని వదిలేస్తున్నా. రైట్, నూనె, అరే నూనె ఏం చేయాలరా నేను? ఇప్పుడు దాన్ని బాగా మిక్సీ గిక్సీ దిగి దీని అన్నీ పట్టి మళ్ళీ కొంచెం పోదాం. చాలే, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ ఫీల్ అవుతుంది. ఇది ఏది spoon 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 spoon. Okay, దీనిలో ఒక నీళ్ళు కూడా కలుపుదాం ముందు జాగ్రత్తగా. ఇన్ని నీళ్ళు కలుపుదాం, ఆమెకు డౌట్ రావద్దు శృతికి అస్సలు. దీని ఇప్పుడు హనీ అంటే అందరూ షాక్ అయిపోవాలి దీన్ని. శృతికి హండ్రెడ్ పర్సెంట్ డౌట్ వస్తుంది. దీంట్లో హనీ పెంచుదామా? పెంచు పెంచు.
సో గైస్ మళ్ళీ కొంచెం హనీ టెక్స్చర్ బాగాలేదని హనీలో ఏం చేసామంటే నూనె కొంచెమే కలిపినాము. అది ఏంది వాటర్ కొంచెం లైట్గా టూ త్రీ డ్రాప్స్ అంతా కలిపినాము, అంతే, ఎక్కువ వేయలేము. ఇప్పుడు దీన్ని ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఇప్పుడు ఇది వీడియో ఎందుకు తీస్తున్నా అంటే శృతికి తెలవాలి, ఎవిడెన్స్ ఉండాలి మనం కలిపినామని. అంటే ఆమె నమ్మదు, కలిపినామని ఎవిడెన్స్ ఉండాలి. ఇప్పుడు ఆమె వచ్చాక వెయిట్ చేయాలి. ఇప్పుడు వస్తుంది ఏమో. ఇది ఎవరికైనా అనుకోకండి, నాకే. నేను త్యాగం చేస్తున్నా చెల్లి కోసం. నాకైతే రాని, ఆమె వచ్చినాక శృతి జాగ్రత్తగా ఉండు. సరే guys.
A few moments later.
So guys so guys Shruti అయితే ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ రెడీగా ఉన్నాయి. శృతి మీద ప్రాంక్ మొత్తం హైలైట్ ఉంటుంది.
శృతి, డాడీ నీ కోసం హనీ తెచ్చిండు, తిను. ఏడుంది?
ఈడ పెట్టి ఇగో.
ఇదా ఇదా?
నీకు ఏది కావాలి అంటే చిన్న బాటిల్ వేసుకొచ్చింది డాడీ, పెద్దది తీసుకురాలేడు. చూసినా, త్యాగం చేస్తున్నా నేను, త్యాగం అంటారు
ఏమో నాకు నమ్మకం లేదు.
హనీ మీద. సరే కార్తీక్ ఇచ్చేస్తుంది.
వద్దు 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 వద్దు.
కార్తీక్, ఈ హనీ మాత్రం టేస్ట్ నేను చూసినా మంచిగా ఉండే, మంచిగా ఉండే టేస్ట్.
మంచిగా ఉందా?
ఇప్పుడు ఇళ్ళకెళ్ళి అన్ని దొరాడు దొరాడు బదులు వెళ్తే నాకు కూడా బెస్ట్.
చేస్తున్నా,
హనీ టేస్ట్ అయితే బాగుంది.
ఉంటున్నా. బాగుంది ఇద్దరు.
బాగుందా టేస్ట్? బాగుందా? పాపం బక్రా ఏదో ఒకరా. శృతి, నీ డాటర్ నేను వీడియో ఎందుకు తీస్తున్నాను? డైలీ బ్లాగింగ్ చేస్తున్నా. ఏ నువ్వేమనుకున్నావు? నేను మీద రివెంజ్, నేను ఏమనుకున్నావు? నేను నీ మీద రివెంజ్ ప్రాంక్ చేస్తాను అనుకున్నావా? అలాంటి ఐడియాస్ నాకు ఉండవు. నీ అంత క్రూయల్ కాదు నేను. ఏమంటావు కార్తీక్? నీ అంత
నువ్వు డైలీ కుయ్యవే అవుతుంది.
క్రూయల్, నీ అంత క్రూయల్ కాదు. ఇది మనకు వదిలే కానీ. సో గైస్ శృతికి మాత్రం హైలైట్ ప్రాంక్ మాత్రము చించి పడేసింది. సో గైస్, అరే ఎవరో మమ్మ ఫోన్ ఏది?
ఏ
వేస్ట్ ముఖం దానా.
మంచిది ఏం కలిపినా
హనీ మొత్తం అయిపోయిందా? ఏది హనీ తేడా ఎందుకుంటే తీయగుంటుంది కానీ
నాకే తేడా ఉంది. ఏమో కలిపే మళ్ళీ.
నేను కలపలే. ఇక ఒక వీడియో అయితే చూడు.
ఏ ఏంది?
హనీ అవు కార్తీక్, మనం హనీలో ఏం కలిపినాం?
ఏం కలపాలి, ఏం కలపాలి, ఏం కలపాలి?
ఆమె ఒప్పుకుంటుంది ఏం కలపలే అని.
ఏ చెప్పు మా మేము కలిపిరు.
హనీ బాటిల్ తెచ్చిర్రు నాకు అది తెలుసు, కానీ ఏం కలిపిర్రో నేను చూడలేదు శృతి.
నేను అంటున్నా కదా, ఇగో ఫోన్లో కూడా ఏ వీడియోలో ఏముంది, హనీలో నూనె కలిపినామని ఉంది అంతే.
నూనె.
అంతకు మించి ఏం లేదు.
నువ్వు ఎడ్డోనైనా చెప్పా.
దీన్ని ఏమంటారు? రివెంజ్ ప్రాంక్ అంటారు. దీన్ని రివెంజ్ ప్రాంక్ అంటారు. అది చేసే మ్యాగీ ప్రాంక్
నేను కసి ఎట్లా చేసుకుంటా, ఎట్లా చేస్తా? ఛీ, ఎంత గలీజు.
చరణ్ ఆడ పెట్టినావా? ఎప్పుడు కలిపినవరా నువ్వు?
వీడియో కోసం కలిపేసిన కలిపేసి ఆమె కక్కుంటుంది నా మీదనే నా మీద రివెంజ్ ప్రాంక్.
వీడియో కోసం కలుపుతారా?
చీచి రివెంజ్ మ్యాగీ ప్రాంక్. అదే ఏది కార్తీక్ ఏమేసింది? Motion tablet.
అంటే చిన్న పిల్ల, నువ్వు కూడా అట్లనే చేస్తావా?
చిన్నపిల్లకి తెలియదు అన్నం మీద ప్రాంక్ ఇవ్వద్దు. సారీ,
గాడి లెక్క పెరిగి మామ.
నీకు తెలియదా ఎప్పుడు చిన్న పిల్ల చేయొద్దని?
సుధీ, నీ భాషలో తిట్టు.
నీకు తెలియదా?
ఆమె భాషలో తిడతానంట గాయస్. నేను ఏం చేయాలి?
నాకు గలీజ్ మాటలు రావు.
గలీజ్ మాటలు రా. సరే కార్తీక్, శృతి మీద ప్రాంక్ చేసాం, నీ స్పందన ఏంది దానికి?
బాగుంది.
ప్రాంక్ బాగుందా లేకుంటే అది బాగుందా?
నెక్స్ట్ రివెంజ్ ఎట్లుంటుందా అని చూద్దాం మరి.
ఏమో శృతి రివెంజా?
ఆ నెక్స్ట్ రివెంజ్
ఏ శృతి రివెంజ్ కూడా చేస్తుందా?
నో నోరంతా నూనె నూనె ఉంది.
చూద్దాం, నెక్స్ట్ రివెంజ్ ఎట్లుంటుందో.
టవలేదు.
So guys, that's all for today. Video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. శృతిని మాత్రము గట్టి ఆడుకున్నాం
A few moments later.
మా అమ్మ పది రూపాయలు
ఎందుకమ్మా?
మ్యాగీ
దేనికి మ్యాగీ?
నూనె కలిపింది కదా అందుకే.
అంటే నోరు దరిద్రంగా అయిందంట. నా మ్యాగీ నా ప్రాంక్ చేసేటప్పుడు తెలియదు కదా పోనీ.
దరిద్రంగా
ఎందుకు తినాలి మళ్ళీ మ్యాగీ ఎందుకు చేసుకోవాలి?
ఫస్ట్ టైం కలిపి ఫస్ట్ టైం చేసి ఖాళీ.
సో గైస్, వీడియో ఎట్లుందో కంపల్సరీ అయితే చెప్పండి. సో గైస్, నాకు ఇప్పుడే ఒక దరిద్రమైన ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటంటే, శృతి నా మీద ఏం చేసింది, మ్యాగీలో మోషన్ టాబ్లెట్ వేసింది. నేనేం చేస్తా అంటే మ్యాగీలా ఆవు మూత్రం వేస్తా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపోరా, నీకు చదివే లేదు.
ఎట్లుంది ఐడియా? అరే నువ్వు ఉండు మమ్మీ, నీకు తెలియదు. ఆవు మూత్రం వేస్తా. ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు అది ఎట్లా అంటే ఎట్లా చేద్దాం ఆలోచిద్దాం, అప్పటికప్పుడు ఆలోచిద్దాం. ఎందుకంటే మ్యాగీ మనమే చేయాలా ఆమె చేయాలా నాకు తెలియదు. చూద్దాం అప్పటికి.
సో గాయస్, నాకు ఎందుకో శృతి మీద మ్యాగీ ప్రాంక్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా హనీ ఇచ్చిన ఆమెకి కదా, ఆమె ఈ ప్రాంక్ ఎందుకో ఫ్లాప్ అవుతుందని నాకు మ్యాక్సిమం అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె నాకెందుకు ఇస్తుంది చేయమని నాకు ఇంకా అర్థమవుతలేదు. ఏమో ఈ ప్రాంక్ నాకు తెలిసి ఫ్లాప్ అవుతుంది, మ్యాక్సిమం ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ ఉంది. శృతి వచ్చినాక ఏం చేద్దామంటే ఫోన్ పట్టుకుందాము, ఫోన్ పట్టుకొని డైలీ వ్లాగింగ్ చేస్తున్నా అని చెప్దాం, ఏమవుతుందో చూద్దాం. సో గైస్, శృతి ఇప్పుడు వచ్చింది. సో గైస్, డైలీ వ్లాగింగ్ చేద్దాం. ఇప్పుడైతే డైలీ వ్లాగే తీస్తున్నా.
కట్టన
మ్యాగీ చేస్తున్నావా?
ఎందుకు?
మోషన్ చేస్తున్నాయి అన్న హనీలా
నూనె కలిపింది కదా బాత్రూమ్ మొత్తం.
చదువుతున్నాను.
నమ్మకం నమ్మకం.
సో గైస్, ఇప్పుడు దీంట్లో మనం ఆవుచలా.
మాకేం కావాలో అదే అయ్యింది. ఆమె వచ్చి స్వయంగా మా చేతిలో పెట్టింది. కార్తీక్, ఈ ఈ మూమెంట్ని మాత్రం అస్సలు వదులుకోవద్దురా. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదురా ఆమె వచ్చి చేస్తుందని.
ఆయిల్ ఎక్కువ తిను.
ఆయిల్ ఎక్కువ తినొద్దు, మంచిది కాదు హార్ట్కి, మంచిది కాదు హార్ట్కి, లంగ్స్కి, లివర్కి, అన్నిటికీ మంచిది కాదు హార్ట్కి. ఏం చేస్తున్నావురా? అదెందుకు? ఓ పాపం రా శృతి, ఒక్కటే రోజు రెండు ప్రాంకులు, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
ఏమవుతుందో రాడా, ఏమైతుందో ఏం అర్థమవుతుంది.
నీళ్ళు కలుపుతాం ఇప్పుడు దీంట్లో.
నీళ్ళు సీదా ఆవు మూత్రమే కలిపేసి నీళ్ళు ఎందుకు?
కొన్ని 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 వాసన వస్తుంది.
వాసన వస్తుందానా? ఇప్పుడు
సో గైస్, ఇది మొన్న తెచ్చిండే ఇంత ఇల్లు ఇంట్లో ఇంట్లో చల్లనికి. ఇప్పుడు శృతి నోట్ల చల్లుతుంది.
అరే అసలు అరే ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్రాంక్ రా. అదే అన్నా శృతి చేసిందన్నా ఇది చేసిందన్నా, ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్రాంక్ ఇది. అరే రే రే ఎంత కష్టపడుతున్నారో దాన్ని. ఏ ఇది జై భైరవ కలిపేసి ఆలోచించదు ఇలాంటివి. సో గైస్, మొత్తం ఆవు మూత్రం ఏదో స్మెల్ ఇవి ఓ వద్దు. సరే ఏమవుతుందో పాపం శృతి. స్టార్ట్ చేయి.
సో గైస్, ఇప్పుడు మ్యాగీ చేద్దాం. మ్యాగీ నీళ్ళు తక్కువ పడుతుంది.
ఇగో ఇల్లు కూడా ఈ ఫోన్లో కూడా వీడియో తీస్తున్నా గాయస్.
కొంచెం నీళ్ళు పోద్దాం గాయస్.
ఇగో ఈ ఫోన్లో కూడా వీడియో తీస్తున్నా, ఎందుకంటే శృతికి ఇంకో ఎవిడెన్స్ ఉండాలి కదా.
మరీ తక్కువ మరీ తక్కువ అయిపోయింది, కొన్ని పోదాం.
కొన్ని పోదామా, తొమ్మిది పోదామా?
ఏ కొన్ని పోదాంరా, సరిపోవా?
ఇప్పుడు మన ఇంగ్రీడియంట్స్ కలపాలి.
దీంట్లో కూడా ఇంగ్రీడియంట్సా?
కలపాలి కొంచెం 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 కారం,
కొంచెం ఉప్పు,
కొంచెం ఉప్పు,
కొంచెం అన్ని చేని వేసినవురా.
కొంచెం సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలమాక్ మసాలా. మైదా కలుపు.
మాది మమ్మీ సీక్రెట్ ఇంగ్రీడియంట్, అది ఎవరికి తెలియదు. అది అది ఇప్పటికి మాకే చెప్పలేదు మా మమ్మీ ఇట్లా చేస్తారు.
ఇది దగ్గరికి అయినాక
అంతనం పోయొద్దు అరే, కొంచెమేరా, ఏదో ప్రేమతోని మొత్తం వేసేస్తా అంటే ఎట్లా చెప్పు.
అది కొంచెం దగ్గరికి అయినాక ఏదో మళ్ళీ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ఇవి మ్యాగీతో వచ్చిన చెత్త.
చెత్త మీన్స్ మసాలా. తినకండి రా మ్యాగీ, తినకండి రా. పాపం ఇప్పుడు మా చెల్లె మళ్ళీ మ్యాగీ వల్లనే ఇంకోసారి కాబోతుంది బక్రా. ఈ కాన్సెప్ట్ మాత్రం బాగుందిరా. ఒక్కసారి ఒక్క రోజులో రెండు prank lu, ఇదైతే బాగుంది ఐడియా. సరే గాయస్, ఇవి శృతి వచ్చినాక ఇంకా ఆమె రాలేదు, లేదు ఆమె ఇంకా రాలేదు. శృతి వచ్చినాక ఈ మ్యాగీ అయినాక శృతి రియాక్షన్ బట్టి చూద్దాం. ఇక
కలమాక్ పొడి ఎంత చేస్తే అంత టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు వేయకు
సో గైస్ ఇప్పుడు కలమాక్ పొడి వేస్తున్నాం, సీక్రెట్ ఇంగ్రీడియంట్.
అంత అనగా కొంచెమే సాల్, అది అంత అన్నం వేసినావు ఇందులో.
ఏం కాదు, ఎట్లయినా బి పడేసేది, కొంచెం దీన్ని పడేసేది.
అట్లా అని ఇంత దరిద్రంగా చేస్తావు, వేస్ట్ చేస్తావు అన్ని. దాంట్లో ఉప్పు వేసినావు, కారం వేసినావు, పసుపు వేసినావు, నూనె వేసినావు.
కలమాక్ పొడి వేస్తే టేస్ట్ వస్తుంది.
నువ్వు తీసాడు పోతుందా? మ్యాగీ ఏం చేసినావు? మ్యాగీ రెడ్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ అయిపోయింది. శృతికి డౌట్ రాదా?
కలమాక్ పొడి కలమాక్ పొడి ఎప్పుడు వేసుకొని తింటుంది ఆమె, ఇదే కలర్ ఆమె గుర్తుపడుతుంది. ఎంత పిచ్చోనో ఎంత ఇచ్చాడు ఆమె వారాలు ఒకసారి తింటుంది కదా కలమాక్ పొడి వేసుకొని మ్యాగీ.
అయితే
అయింది మ్యాగీ.
నీకు ఆమె బాగా నమ్మకం ఉందిరా. సరే ఆమె ఇంకా రాలే.
ఇది చూస్తే సేమ్ పెండ లెక్క ఉంది.
నీకు పెండలా కొడుతుందా? అది పెండలాగానే ఉంది.
తీసేద్దామా ఇప్పుడు?
తీసేసే ఏం చేసావు చాలు, దాన్ని ఏం చేస్తావు? దాన్ని మాడగొడతావా సీదా? Rest in peace. ఆమె ఇంకా రాలేదురా. శృతి మ్యాగీ రెడీ అని వస్తుంది, ఉరుకుంటూ వస్తుంది. నాకు తెలిసి రాదులే. వావ్, ఫోర్క్ ఫోర్క్తో అయ్యి వావ్, శృతి కూడా వచ్చేసింది. శృతి అది వ్లాగ్ అంటే ఏమనుకున్నావు నువ్వు?
ఇంకా అయిపోలేదు వీడియో.
సింపుల్ అనుకున్నావా, ఈజీ అనుకున్నావా? ఏదో ఈజీ అని చెప్తున్నావు నువ్వు వ్లాగ్
ఇంత కర్రగా అయింది,
కలమాక్ పొడి వేసిండే కొంచెం ఎక్కువ.
అంటే. ఒక స్పూన్ ఏరా ఆయన ఏమైనా సగం స్పూన్ ఏరా అంటే ఒక స్పూన్ వేసిండు. ఏం చేయాలి దాన్ని వాడుకోగాని కర్ర అయింది.
కర్రగా అయింది.
నీ ముఖం కంటే బాగానే ఉంది. సో గైస్ ఈరోజు వ్లాగ్ చూద్దామంటే
బాగుంది.
ఈరోజు బ్లాగ్ చూద్దామంటే ఏం అర్థమవుతలేదు. ఫోన్లో కూడా నాకు ఏం అర్థమవుతలేదు ఈ బ్లాగ్ ఏందో ఇదేందో అని. శృతి తిన్నావా?
తీసేసాను.
టేస్ట్ చేస్తున్నా అంటే కరివేపాకు పౌడర్ ఎక్కువైంది కదా. సో సరే సరే తిను. పాపం శృతి, ఆమె పరిస్థితి ఏందో. సో గాయస్, శృతి మ్యాగీ తెచ్చుకొని కార్తీకాన్ని తినమన్నది, సారీ కార్తీకాన్ని చేయమన్నది, ఆమె తింటుంది.
భయం అవుతుందంట భయం. పేరంటానికి పోతే నలుగుట్ల ఇజ్జత్ పోతుంది. ఇగో నీకు ఇదే చెప్తున్నా, బంగారం కావాల్సిందే.
ఏమైంది శృతి?
నేను కలిపింది
దానికోసం ఏమన్నా
ఏదో తేడాగా ఉందేంటి?
కరివేపాకు పౌడర్ కలిపినాం కదా రా, కరివేపాకు పౌడరే ఎక్కువ కాదు.
కలమకు పోడే
చుక్కా నే చెప్పినట్టు చెయ్యి.
సరే ఒక్క నిమిషం ఆవు. నువ్వు తిన్నా ఆవరా? అసలు తిన్నదా?
తిన్నా.
తిన్నా.
తిన్నా. ఎంద ఎందో అలా కనిపి అలా స్పూన్ ఇగో తినొకసారి. నీ ఇష్టం, నీ కడుపు కోసం నేను ఎందుకు ఆలోచించాలి?
మాకు ఇచ్చేసా, మళ్ళీ నాకు ఇచ్చేసా, మళ్ళీ నేను తింటా మళ్ళీ.
అవసరం ఒక స్పూన్. ఆ ఏ సరే కానీ ఈ వీడియో అయితే చూడు. తిన్నా అవరా? తిన్నా శృతి నిజంగా?
తిన్నా.
అదే తింటాను.
ఏమైంది? ఏ ఏమైంది? ఏ ఏం చేయలేము, చెప్పేది నువ్వు చెప్పేది నేను ఏం చేయలేము.
లేదు.
దాన్ని ఏం చేసినామంటే మ్యాగీలా కొంచెం ఆవు మూత్రం కలిపినాం అంతే.
ఏం మూత్రం కలిపిరు?
నీ భాషలో ఆవు ఉచ్చ. మమ్మీ రియాక్షన్ చూడండి గాయస్. శృతి శృతి
తెలియదా చరణ్ కలపనీకి నీకు తెలియలేదా కలపనీకి?
ఆ వాయమ్మా.
ఏయ్, నీకు ఇచ్చిన ఇప్పుడు నీ మీద నమ్మకం కూడా పోయింది.
ఏ చేయగా కలిపింది నేను వచ్చి కూర్చున్నా. అది మొత్తం చేయగానే ఉంటాడు.
ఏ వీడియో ఏ నాకు తెలియదు ఏంటంటే శృతి.
ఇది
కానీ శృతి ఎప్పుడు అనుకున్నావా శృతి నీ మీద ఒక్కరోజు రెండు ప్రాంక్ చేస్తామని? అసలు నేను కూడా అనుకోలేము.
వీడియో ఆఫ్ చేసిన బ్యాగ్ మీద తింటారా?
ఫస్ట్ టైం చేసిన.
వీడియో ఆఫ్ చేసిన.
అదేంది ఇప్పుడు ఈ మ్యాగీ ఏం చేద్దాం, పడేద్దామా? నేను ఎప్పుడే కా కార్తీక్ నీకు అప్పుడే చెప్పినా, కార్తీక్ నీకు అప్పుడే చెప్పినా అది అందుకనే మీకు కరివేపాకు పౌడర్ డౌట్ వస్తుందా అని. సర్లే ఓని, సర్లే ఓని. సో గాయస్ వీడియో ఏ నాకు సో గాయస్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. శృతి మీద రివెంజ్ ప్రాంక్ ఎట్లుందో కంపల్సరీ కామెంట్ చేయండి.